Boondi laddu తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకో స్వీట్ హౌజ్లో బూందీ లడ్డూలు లెక్క వచ్చినాయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. బూందీ లడ్డూలు చేసుకుందామని 2 కప్పుల శనగపిండి తీసుకొని జల్లించుకుందాం. ఇట్లా 2 కప్పుల శనగపిండి తీసుకొని జల్లించుకోవాలి. ఇదొక కప్పు, ఇదొక కప్పు. ఇట్లా వచ్చిందండి జల్లించుకుంటే. ఇప్పుడు దీనిలోకే ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు కప్పు తీసుకొని వేస్తూ కలుపుకుందాం పిండి. ఒక కప్పు మొత్తం వేసుకున్నానండి నేను. ఇంకా కొన్ని అయితే నేను నీళ్ళు తీసుకున్నానండి. ఒక 2-3 టేబుల్ స్పూన్లన్నీ వేసుకున్నా.
బూందీ ఇట్లా వచ్చింది కదండి, సరిపోతుంది. ఇప్పుడు నూనెలో ఫ్రై చేద్దాం. ఇది బూందీ కొట్టుకుందాం. ఇప్పుడు పిండి ఇట్లా ఒకసారి మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టి, నూనె వేడైనాక ఇట్లా ఒకటి వేసి చూడాలి. అట్లా మీదికి రావాలి వేయంగానే. ఇప్పుడు ఒక గరిటెడు పిండి తీసుకొని ఇట్లా బూందీ వేసుకోవాలి. బూందీ ఇట్లా కొంచెం ఇట్లా సాఫ్ట్గా ఉన్నప్పుడే క్రిస్పీగా కాకుండా కొంచెం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా వేగింది. ఇప్పుడు బూందీ గిన్నెకు ఇట్లా కింది బందుకు పిండి అంతా తుడిచేసుకోవాలి. తుడిచేసుకొని మళ్ళీ పిండి కలిపి వేసుకోవాలి. ఏ గరిటె వేసుకున్నా కూడా పిండి కలిపి వేసుకోవాలి. నూనెకు దగ్గర పెట్టేసుకుంటే తోకల్లాగా రాకుండా ఉంటాయి.
ఇప్పుడు లడ్డూలకు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. అందుకు 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకొని కరగనీయాలి. నెయ్యి కరిగినాక కొన్ని బ్లాక్ ద్రాక్ష, కొన్ని బ్రౌన్, కొన్ని కాజు ముక్కలు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చింది కదండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు తీసేద్దాము. ఇప్పుడు 2 కప్ పొయ్యి మీద కడాయి పెట్టి 2 కప్పుల షుగర్ వేసుకోవాలి. చక్కెర 2 కప్పులు, 2 కప్పులకు 1 కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు కరగనీయాలి. ఇప్పుడు చక్కెర కరిగేదాకా కలుపుకోవాలి. ఇంకా రాలేదండి పాకము. ఇప్పుడు ఈ పాకం అయ్యేలోపు కొంచెం బూంది తీసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూసుకుందామండి. ఇట్లా ఇంకో ఇట్లా సన్నగా తీగ రావాలండి. ఇగో ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇలాచి పౌడరు వేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న నెయ్యితో సహా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇలాచి పౌడర్ వేసుకుంటే. ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుందామండి. కొంచెము పచ్చకర్పూరం అండి నలుపుకొని వేసుకుందాము, లడ్డు మంచి టేస్ట్ రావడానికి. ఇప్పుడు బూందీ వేసేసుకుందామండి. ఈ పాకంలోనే బూందీ కొంచెము ఉడకనివ్వాలండి. క్రిస్పీగా కూడా బూందీ కొట్టుకోవద్దండి, ఇట్లా మెత్తగానే లడ్డుకు. ఈ పాకంలో మంచిగా నాననివ్వాలి బూందీని, చిన్న మంట పెట్టి. ఇప్పుడు ఈ మిక్సీ చేసుకున్నది కూడా బూందీ కూడా వేసేసుకోవాలండి, మంచిగా వస్తుంది లడ్డు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకొని మనకు ఉండకట్టుకుంటేందుకు వీలున్నంతగా చల్లగా అయ్యేదాకా పక్కన పెట్టేసుకుందాం. కొంచెం వేడి చల్లగా అయినాక ఇప్పుడు ఇట్లా మనకి ఏ సైజు కావాలనో ఆ సైజు చేసేసుకొని